హలో ఎవర్స్, నేను మిశ్రమ లంకేష్ మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి నవంబర్ చివరి వారంలో కొనసాగుతున్న తుఫాన్ ఏ విధంగా ప్రయాణిస్తుంది అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే మనం చెప్పిన విధంగా మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి చాలా మటుకి వర్షాలు తగ్గుముఖం పడతాయి అని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి వర్షాలు తగ్గుముఖం పట్టాయి. మనకి ఎక్కడా వర్షాలు అనేవి నమోదవడం లేదు. సో మనకి మార్నింగ్ సమయంలో మనకి పొగమంచు, అలాగే మనకి చలి తీవ్రత అనేది నమోదవుతుంది. అలాగే మనకి ప్రస్తుత సమయంలో పొగమంచు తక్కువగా నమోదైనా మనకి రానున్న రోజుల్లో మనకి విపరీతమైన పొగమంచు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ప్రస్తుతానికి మనకి కొంచెం చలి తీవ్రత అనేది ఉన్నా మనకి రానున్న రోజుల్లో మనకి విపరీతమైన చలి తీవ్రత అనేది పెరిగే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది అని మనం నిన్నటి వీడియోలో కూడా వివరించడం జరిగింది. ఆ విధంగానే మనకి క్రమక్రమంగా మనకి ఏ రోజుకి ఆ రోజు మనకి రానున్న రోజుల్లో కూడా మనకి చలి తీవ్రత అనేది పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మన ఎగ్జాక్ట్గా మనం చెప్పిన విధంగానే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో మనకి వర్షాలు అనేవి చాలా తగ్గుముఖం పట్టాయి. అలాగే మనకి వర్షాలు ఎప్పుడు నమోదవుతాయి అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలు అందిస్తాను. అలాగే మనకి నవంబర్ మూడో వారంలో మనకి ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడి అది శ్రీలంక సమీపాన తీరం దాటే అవకాశం కనిపిస్తుందని మనం చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి శ్రీలంక సమీపాన అది అల్పపీడనం కొనసాగే అవకాశం కనిపిస్తుంది. దాని ప్రభావంతో మనకి శ్రీలంక, అలాగే తమిళనాడు, అలాగే చెన్నై పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతాయి. అలాగే మనకి రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమై అవుతాయి మనం గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి బంగాళాఖాతంలో మనకి నవంబర్ నవంబర్ పదిహేనో తేదీన మనకి ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి శ్రీలంక సమీపానికి చేరుకుంటుంది కాబట్టి మనకి శ్రీలంక మనకి రాయలసీమ జిల్లాలకు వరకు మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో కూడా మనకి చల్లా చెదురుగా మోస్తరు వర్షాలు అవి కూడా అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితం అవుతాయి. అలాగే మనకి మధ్యాంధ్ర కానీ ఉత్తరాంధ్ర కానీ తెలంగాణ రాష్ట్రంలో మనకి పొడి వాతావరణం అనేది కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సో ఎగ్జాక్ట్గా మనం చెప్పిన విధంగానే నవంబర్ మూడో వారంలో వాతావరణ పరిస్థితులు ఆ విధంగా ఉండగా నవంబర్ నాలుగో వారం వచ్చేసరికి మనకి బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. అది కూడా మనకి నవంబర్ ఇరవై రెండో తేదీన మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడి అది మరింత బలపడి మనకి వాయుగుండంగాను మరింత బలపడి తుఫాన్గా కూడా మారే అవకాశాలు ఉన్నాయి మనం ఎప్పటి నుంచో చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ప్రస్తుత సమయంలో మనకి ఆ తుఫాన్ అలాగే తమిళనాడు లేదా చెన్నై అలాగే దక్షిణ కోస్తా జిల్లాలో మనకి తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. ఎగ్జాక్ట్గా మనకి తమిళనాడు లేదా ఆంధ్రప్రదేశ్ వైపుగా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అని మనం చెప్పడం జరిగింది. కాస్త తమిళనాడు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. అది ఎగ్జాక్ట్గా అది తీరం ఎక్కడ దాటుతుంది అనే దాని గురించి ఇంకా క్లారిటీ అనేది లేదు. సో మనకు ఇంకా రానున్న రోజుల్లో అది ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి కూడా వివరంగా వీడియోలు అందిస్తాను. ప్రస్తుతానికైతే అది చెన్నై వైపుగా తీరం దాటితే కనుక మనకి రాయలసీమ జిల్లాల వరకు కూడా మనకి వర్షాలు నమోదవుతాయి. లేదు ఆ తుఫాన్ మనకి దక్షిణ కోస్తా నెల్లూరు సమీపాన తీరం దాటితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై మనకి విరుచుకుపడే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అది కాకుండా మనకి పంట నష్టం కూడా వాటిల్లే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో ఎగ్జాక్ట్గా మనకి నవంబర్ నాలుగో వారంలో వచ్చే తుఫాన్ అది తమిళనాడా లేదా ఆంధ్రప్రదేశ్ వైపుగా వస్తుందా అనే దాని గురించి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. అది ఎగ్జాక్ట్గా మనకి నెల్లూరు సమీపాన తీరం దాటితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి మనకి భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. లేదు ఇది తమిళనాడు వైపుగా కొనసాగితే మనకి అలాగే మనకి రాయలసీమ జిల్లాలో మనకి వరకు మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ఈరోజున్న వాతావరణ పరిస్థితి అయితే మనకి ఇది నెల్లూరు వైపుగా కొనసాగుతుందా లేదా తమిళనాడు వైపుగా కొనసాగుతుందా లేదా చెన్నై వైపుగా కొనసాగుతుందా అనే దాని గురించి ఇంకా కన్ఫర్మ్ అనేది కాలేదు. సో మనం రానున్న రోజుల్లో దాని గురించి డీటెయిల్స్గా రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. ఎగ్జాక్ట్గా మనం చెప్పిన విధంగానే మనకి వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ఎగ్జాక్ట్గా మనం చెప్పిన విధంగానే మనకి వర్షాలు తగ్గుముఖం పడతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. ఈరోజు మనకి మధ్యాహ్న సమయంలో భారీ మేఘాలను విస్తరించాయి, కానీ మనకి ఎక్కడా వర్షం అనేది నమోదవలేదు. సో మనం చెప్పిన విధంగానే వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి కాబట్టి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనకి రానున్న రోజుల్లో కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అలాగే మనకి డిసెంబర్ నెలలో కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అలాగే మనకి రెండు వేల ఇరవై ఆరు నాటికి కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి కూడా రానున్న రోజుల్లో క్లారిటీగా వీడియోలో తప్పకుండా అందజేయడం జరుగుతుంది. సో ల్యాండ్నో ప్రభావంతో మనకి ఈ సంవత్సరం చలి తీవ్రత అలాగే మనకి అధిక వర్షాలు కూడా నమోదవుతున్నాయి. మనకి రెండు వేల ఇరవై ఇరవై ఆరు నాటికి మనకి ఎల్నినో ప్రభావంతో మనకి వర్షాలు తగ్గుముఖం పడతాయి, కరువు వచ్చే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో ఎగ్జాక్ట్గా మనం చెప్పిన విధంగానే వాతావరణ పరిస్థితులు అయితే అనుకూలించడం జరుగుతుంది. సో మనం రానున్న రోజుల్లో కూడా ఆ తుఫాన్ ఏ దిశ గుండా ప్రయాణిస్తుంది అనే దాని గురించి కూడా ట్రాక్ చేసి రేపటి వీడియోలో క్లారిటీ అనేది ఇస్తాను. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.